మారకద్రవ్యం నిల్వలు అడుగంటాయి, ద్రవ్యోల్బణం పెరిగిపోతుంది, ద్రవ్యలోటు పెచ్చురిల్లుతుంది. ఏం చేయాలి? ఇలాంటి సందర్భంలో ఏ ప్రభుత్వమైనా చేతులెత్తేస్తుంది. కానీ నాడు దేశ ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టిన మన్మోహన్ సింగ్ మాత్రం భయపడలేదు, వెనుకడుగు వేయలేదు. సవాళ్లు స్వీకరించి అనుభవాన్ని అమలుపరిచి దేశాన్ని ఆర్థిక సుడిగుండం నుంచి బయటపడేశారు. ప్రస్తుతం మన ఆర్థిక వ్యవస్థ జెట్ స్పీడ్తో దూసుకెళ్తోంది అంటే కారణం ఆ మహనీయుడేనని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరి ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఏంటి? పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పరిస్థితులు ఎలా ఉండేవి? ఇప్పుడు చూద్దాం.
ఏ దేశానికైనా ఆర్థిక వ్యవస్థ అనేది వెన్నెముక లాంటిది. దాని నిర్వహణపైనే దేశ పాలన ఆధారపడి ఉంటుంది. ఆర్థికం అస్తవ్యస్తమైతే ఇక అంతే సంగతులు. అలాంటి గడ్డు పరిస్థితుల్నే ఒకనాడు భారత్ ఎదుర్కొంది. మారక ద్రవ్యం అడుగట్టింది. ఎగుమతులు దిగుమతులు తగ్గిపోయాయి. పంతొమ్మిది వందల ఎనభైలో దేశంలో ప్రభుత్వ వ్యయాలు గతంలో కంటే ఎక్కువగానే ఉండేవి. అవన్నీ అప్పులు చేసి తీసుకొచ్చినవే. దీంతో అభివృద్ధియేతర వ్యయాలు విపరీతంగా పెరిగాయి. రోజు రోజుకు లోటు అధికమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండులో దేశ జీడీపీలో విత్తలోటు ఐదు పాయింట్ ఒక్క శాతం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి అది ఏడు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. అలాగే దేశంలో ఓటు బ్యాంకు రాజకీయాలు ప్రారంభమై సంక్షేమ పథకాలు, ఉచిత సబ్సిడీలకు కేటాయింపులు పెరిగాయి. పన్ను మినహాయింపులు ఎక్కువై వసూళ్లు తగినంతగా జరగలేదు. అనేక ప్రభుత్వ కంపెనీల్లో నిర్వహణ సామర్థ్యం కొరవడి నష్టాల్లో కూరుకుపోయాయి. ఆ భారం మొత్తం బడ్జెట్లపై పడింది. పెరుగుతున్న బడ్జెట్ లోటును పూడ్చటానికి ప్రపంచ బ్యాంక్, అంతర్జాతీయ ద్రవ్యనిధి, ఇతర వాణిజ్య సంస్థల నుంచి రుణాలు తీసుకుంది భారత్. ఇలాంటి క్లిష్ట సమయంలో ఆర్థిక మంత్రిగా అడుగుపెట్టారు మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టే సమయానికి భారత్ వద్ద కొన్ని రోజులకు మాత్రమే సరిపోయే మారక ద్రవ్యం ఉంది. ద్రవ్యోల్బణం పెరిగిపోయి అన్ని రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. అప్పటికే ఆర్థిక శాఖ సలహాదారు, ఆర్థిక శాఖ కార్యదర్శి, ఆర్బీఐ గవర్నర్తో పాటు ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్మన్ గా కూడా పనిచేశారు. దీంతో ఆనాటి పరిస్థితులపై, దేశ ఆర్థిక వ్యవస్థలోని లోపాలపై పూర్తిగా అవగాహన ఉండడంతో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారు మన్మోహన్. ఆర్థిక సంస్కరణల్లో భాగంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి బడ్జెట్లో తీసుకొచ్చిన సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ చాలా ప్రధానమైనవి. ఇందులో భాగంగానే మొదట రూపాయి విలువను తగ్గించి వాణిజ్యంలో పెట్టుబడులను సరళీకృతం చేశారు. ఆనాడు భారత్కు అత్యవసరంగా రుణం కావలసి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మేలో ఇరవై టన్నుల బంగారాన్ని జ్యూరిచ్ నగరంలో విక్రయించడం ద్వారా నాటి చంద్రశేఖర్ ప్రభుత్వం రెండు వందల నలభై మిలియన్ డాలర్ల నిధులు సమకూర్చుకుంది. తర్వాత వచ్చిన పివి ప్రభుత్వం కూడా మన్మోహన్ ఆధ్వర్యంలో నలభై ఆరు పాయింట్ తొమ్మిది ఒక్క టన్నుల బంగారాన్ని Bank of England, Bank of Japan దగ్గర తనఖా పెట్టి నాలుగు వందల మిలియన్ డాలర్లను తీసుకొచ్చారు. వెనువెంటనే రూపాయి విలువ తగ్గించి తీవ్ర పోటీ నెలకొన్న ప్రపంచ వాణిజ్యంలో భారత ఎగుమతులను ప్రోత్సహించారు. వీటితో పాటు దిగుమతులపై టారిఫ్లు తగ్గించి విదేశీ వాణిజ్యంపై ఉన్న నియంత్రణలను తొలగించారు. అప్పటి వరకు నెమ్మదిగా ఉన్న భారత ఆర్థిక వ్యవస్థను ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో అనుసంధానం చేశారు మన్మోహన్ సింగ్.
మన్మోహన్ సింగ్ గారు ప్రఖ్యాత ఆర్థిక శాస్త్రవేత్త, ప్రొఫెసర్గా పనిచేశారు, చాలా నిర్వహించారు, ఎకనామిక్ అడ్వైజర్గా కూడా పనిచేశారు, ఆర్బీఐ గవర్నర్గా చేశారు. ముఖ్యంగా ఆయన యూజీసీ చైర్మన్గా ఉండగా పివి నరసింహారావు గారు ఆయన్ని ఫైనాన్స్ మినిస్టర్గా తీసుకొచ్చారు. డెబ్బ తొంభై ఒకటిలో వచ్చిన వెంటనే ఆర్థిక సంస్కరణలు ఏర్పాటు చేశారు. ఆ రోజు చాలా క్రైసిస్లో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని కాపాడడానికి మన్మోహన్ సింగ్ గారు తనకున్న అనుభవాన్ని అంతటిని, ఆయన సౌత్ సౌత్ కమిషన్లో అట్లా పనిచేసినవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని దేశాన్ని ఒక పతనం అనలేం కానీ దిగజారిపోతున్న ఆర్థిక వ్యవస్థను కాపాడగలిగాడు. ఎల్పిజి అన్న దాన్ని ఇంట్రొడ్యూస్ చేసినప్పటికీ కూడా అది చాలా నష్టాలు కలుగజేస్తుందని తెలిసినప్పటికీ కూడా ఆయన reforms, economic reforms with human face, మానవ అభివృద్ధికి మానవ మనుగడకు ఉపయోగపడే విధంగానే చేశారు.
మన్మోహన్ సింగ్ తీసుకున్న నిర్ణయాల్లో మరొకటి జూలై ఇరవై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటిని తీసుకొచ్చిన సరికొత్త పారిశ్రామిక విధానం. అప్పటి వరకు రాజ్యమేలుతున్న లైసెన్స్ రాజ్ విధానానికి స్వస్తి పలికారు. దీనిపై సొంత గూటి నుంచే విమర్శలు వచ్చాయి. అయినా వెనక్కి తగ్గలేదు. లైసెన్స్ రాజ్ విధానంతో కంపెనీలు పడుతున్న బాధలు మన్మోహన్ సింగ్ దృష్టికొచ్చాయి. దీంతో దేశం ముందుకు వెళ్లాలంటే మార్పు తప్పదని గ్రహించి ఎంత ఒత్తిడి వచ్చినా సరే అమలు చేయాలని నిర్ణయించుకున్నారు. అమలు చేశారు. దీంతో కంపెనీలు తమ కార్యకలాపాలు స్వేచ్ఛగా విస్తరించుకోవడానికి అవకాశం లభించింది. మరీ ముఖ్యంగా విదేశీ పెట్టుబడులను యాభై ఒక్క శాతం వరకు అనుమతించడం ఆయన తీసుకున్న అసాధారణ నిర్ణయాల్లో ఒకటి. అలాగే ప్రభుత్వం మాత్రమే నడిపించే కొన్ని సంస్థలను పదిహేడు నుంచి ఎనిమిదికి తగ్గించేశారు. తద్వారా ఆయా రంగాల్లోకి ప్రైవేట్ పెట్టుబడులు వచ్చాయి. పెద్ద ఎత్తున ఉద్యోగ కల్పన జరిగింది.
పర్టికులర్లీ ఆ రోజుల్లో మన బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ విదేశాల్లో మన ఈ ఎగుమతులు దిగుమతుల పద్ధతుల్లో పేమెంట్ చేసేది చాలా కష్టంగా ఉంది. ఈవెన్ బంగారు కూడా మనము వరల్డ్ బ్యాంక్లో తనఖా పెట్టని పరిస్థితుల్లో చాలా ఉదారంగా ముందుకు పోతూ పర్టికులర్లీ కమ్యూనిస్టులు, విదేశీ కొంతమంది పార్టీలు మన్మోహన్ సింగ్ పర్టికులర్లీ ఎంతో ఇబ్బందులు పెడుతున్నాడు. చాలా దృఢదీక్షతో కరెక్ట్గా ప్రశాంతత తీసుకొని ఆ పరిస్థితులు మనం గట్టెక్కించగలిగాడు. పర్టికులర్లీ ఎగుమతులు ఎంతో ఎంకరేజ్ చేయడము, ట్యాక్సీల సరళీకృతం చేయడము, పర్టికులర్లీ లైసెన్సింగ్ సిస్టమ్ ఉంది. లైసెన్సింగ్ సిస్టమ్స్లో లిబరల్గా ఉండు బిజినెస్ పీపుల్ ఎంకరేజ్ చేసి విదేశాల పెట్టుబడులను ఆకర్షణ చేసేదానికి ఎంతగానో ఉచితం చేసి ఈవెన్ ఫార్టీ పర్సెంట్ ఉండేదాన్ని ఫిఫ్టీ వన్ పర్సెంట్ వరకు ఇన్వెస్ట్మెంట్, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి భారతదేశానికి ఎనలేని సౌభాగ్యాన్ని భాగ్యాన్ని కలిగించిన పరిస్థితుల్లో ఈ ఫైనాన్స్ మినిస్టర్గా తను ఎంతో సరళంగా చేశాడు కాబట్టి ఇది జరిగింది.
ఇక ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ తీసుకున్న నిర్ణయాల్లో బ్యాంకింగ్ రంగం మరొకటి. అప్పటికే ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిన అనుభవం ఉంది. అక్కడ ఏం జరుగుతుందో తెలుసు. బ్యాంకులు, ప్రజలు, చిన్న చిన్న వ్యాపారవేత్తలు రుణాల కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని గ్రహించారు. దీనిపై ముమ్మర కసరత్తు నరసింహం కమిటీ సిఫార్సులను అమలు చేశారు. ఎస్ఎల్ఆర్ను ముప్పై ఎనిమిది శాతం నుంచి ఇరవై ఐదు శాతంకు, క్యాష్ రిజర్వును ఇరవై ఐదు నుంచి పది శాతంకు తగ్గించి కొన్ని సంవత్సరాల్లోనే అమలు చేశారు. తద్వారా బ్యాంకింగ్ రంగంలో పోటీ ఏర్పడింది. వడ్డీ రేట్లను తగ్గించడం లాంటి వాటితో ఈ రంగాన్ని మరింత వేగంగా అభివృద్ధి దిశగా నడిపించేందుకు కృషి చేశారు మన్మోహన్ సింగ్.
ఇతర దేశాలతోటి మనం సంబంధాలు ఏ విధంగా ఉండాలి, వ్యాపారాలు ఎట్లా చేయాలి, ఎక్స్పోర్ట్స్ ఎట్లా పెంచుకోవాలి, ఇవి దిగుమతులను కూడా అవసరమైన దిగుమతులను ఏ విధంగా తీసుకొచ్చుకోవాలి, అనవసరమైన దిగుమతులను ఏ విధంగా నివారించాలి, ఇవన్నీ విషయాలను కూడా ఈ ఎల్పిజి విధానాన్ని వాళ్ళే వారే ప్రవేశపెట్టడం జరిగింది. ఆ దరిమిలానే ఇవాళ దేశంలో ప్రైవేట్ రంగంలో ఒక కోటి కోటి ప్రతి కోటి మూడు నాలుగు కోట్ల మంది మన మన ఉపాధి రంగాలను తీసుకున్నారు, ఆదాయాలను తీసుకుంటున్నారు. దేశం అంతటా కూడా ఇలా నాలుగో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇలా భారతదేశం ఎదిగిందంటే మన్మోహన్ సింగ్ గారి యొక్క పూర్తి సంపూర్ణమైనటువంటి అంకిత భావంతో చేసినటువంటి ఈ సంస్కరణల ప్రభావమే అని చెప్పవచ్చు.
ఆయన తీసుకొచ్చిన కీలకమైన సంస్కరణలే నేడు భారత్ అనేక రంగాల్లో పురోభివృద్ధి సాధించడానికి అండగా నిలిచిందని చెప్పవచ్చు. పీకల్లోతు ఆర్థిక కష్టాల్లో ఉన్న భారత్ను పైకి తేల్చారు. ముఖ్యంగా ఎరువులు, పెట్రోల్, ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధరలను పెంచడం సొంత పార్టీ నేతలకే నచ్చలేదు. కానీ మన్మోహన్ మాత్రం ఆ వ్యతిరేకతను చాలా సున్నితంగా తిరస్కరించారు. కేవలం దేశ ప్రయోజనాలే లక్ష్యంగా పెట్టుకుని పనిచేశారని అతని సన్నిహితులు చెబుతుంటారు. అందుకే ప్రధానిగా పివి నరసింహారావు బాధ్యతలు చేపట్టగానే ఎంతో నమ్మకంతో ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ను ఎంపిక చేశారని అంటున్నారు.